Pura Local.
Welcome to Pura Local. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని మహాత్మానగర్ గ్రామం ఆదివారం నాడు అపూర్వమైన ఆధ్యాత్మిక వైభవంతో నిండిపోయింది. శరణమయ్యప్ప నినాదాలతో మారుమోగిన వాతావరణంలో శ్రీ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి ఆలయం ప్రతిష్టాత్మక మహోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఈ దివ్య కార్యక్రమానికి పీఠశోభగా శ్రీ శ్రీ జగద్గురు శంకరాచార్య హంపి విరూపాక్ష విద్యారణ్య పీఠాధిపతులు శ్రీ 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 విద్యారణ్య భారతీ స్వాములు విచ్చేసి తమ పుణ్య కరచరణాలచే మంత్రస్థాపన, ప్రాణప్రతిష్ఠ, మహాకుంభాభిషేకం వంటి శాస్త్రోక్త దివ్య కర్మలను నిర్వహించడం ఈ మహోత్సవానికి మరింత పుణ్యమహిమను చేకూర్చింది. అయ్యప్ప స్వామి ఆలయంతో పాటు శ్రీ గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్ర స్వామి, పార్వతీదేవి ఆలయాలు కూడా శోభాయమానంగా ప్రతిష్ఠించబడ్డాయి. అదనంగా నవగ్రహ శిఖరధ్వజ ప్రతిష్ఠ మహోత్సవం వేదఘోషాల నడుమ అగ్నిహోత్ర యజ్ఞాల మధ్య అత్యంత వైభవంగా జరిగింది. ఈ పవిత్ర కార్యక్రమానికి వేలాది భక్తులు, అయ్యప్ప మూలాధారులు, మహిళలు, ఇక యువత భారీ సంఖ్యలో తరలివచ్చి స్వామివారి దివ్యకృపను పొందారు. ఉదయం నుండి సాయంత్రం వరకు దేవాలయ భక్తజన సందోహంతో కిక్కిరిసిపోయింది. శబరిమలను తలపించేలా శరణమయ్యప్ప నాదాలు మారిమోగిపోయాయి. భక్తుల సౌకర్యార్థం అన్నదానం కార్యక్రమాన్ని విస్తృతంగా ఏర్పాటు చేయగా వేలాది మంది భక్తులు భక్తి శ్రద్ధలతో ప్రసాదాన్ని స్వీకరించారు. నీటి సౌకర్యాలు, పార్కింగ్ వంటి అన్ని వ్యవస్థను ఆలయ కమిటీ నిర్వాహకులు సమర్థంగా నిర్వహించి భక్తుల ప్రశంసలు అందుకున్నారు. మొత్తం ప్రాంతమంతా ఆధ్యాత్మిక ప్రకాశంతో కలకలలాడుతూ మహాత్మానగర్ గ్రామం ఈ ప్రతిష్టాత్మక మహోత్సవంతో నిజమైన పుణ్యక్షేత్రంగా నిలిచిపోయింది. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.